ఇంటా బయట నారా లోకేషే అన్నట్టుగా ఉంది ప్రస్తుతం. ఎందుకంటే నారా Lokesh గారు మంత్రిగా, Chandrababu నాయుడు గారి కుమారుడిగా, ఇంకా గట్టిగా చెప్పాలంటే కాబోయే ముఖ్యమంత్రిగా, ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని ఒక రకంగా నడుపుతున్న ఒక షాడో సీఎంగా. అంటే ఇంటా బయట అనేది ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఇప్పుడు అసెంబ్లీలోనూ ఆయనదే పైచేయిగా కనిపిస్తోంది. బయట కూడా ఆల్రెడీ ఇప్పుడు ఢిల్లీ పెద్దలను కలిసిన, రాష్ట్రంలో కీలక నిర్ణయాలు తీసుకున్న, క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకున్న అంత మొత్తం నారా Lokesh గారే. ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఉన్నారు తప్ప ముఖ్యమంత్రిగా చేయాల్సిన పనులన్నీ ఆయన చేస్తున్నారు. అలాగే ఇప్పుడు అసెంబ్లీలో కూడా చాలా పెద్ద తరహాగా వ్యవహరిస్తున్నారు. ఒకప్పుడు నారా Lokesh, ఇప్పుడు నారా Lokesh అంటే చాలా తేడా కనిపిస్తుంది. చాలా హుందాగా మాట్లాడుతున్నారు, చాలా సబ్జెక్ట్తో మాట్లాడుతున్నారు, చాలా పద్ధతిగా మాట్లాడుతున్నారు. ఎవరికి ఎక్కడ ఎలా గౌరవం ఇవ్వాలో, అలాగే ఎక్కడ ప్రతిపక్షాన్ని ధీటుగా ఎదుర్కోవాలో, ఎక్కడ ఎలాంటి విమర్శ చేయాలో ఒకప్పటి నారా లోకేష్తో పోలిస్తే ఇప్పుడు నారా లోకేష్లో కనిపిస్తున్న మార్పు చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు సైతం షాక్ అవుతున్న పరిస్థితి. వాస్తవానికి ఇవన్నీ Chandrababu నాయుడు గారు చేసే పనులు. ఇప్పుడు తాజాగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది చాగంటి కోటేశ్వరరావు గారి గురించి ఆయన మాట్లాడిన మాటలు. నారా Lokesh గారు ఆయన్ని అభినందించాలి. కనీసం ఇప్పటి వరకు క్యాబినెట్ ర్యాంక్ పదవి ఇచ్చినా సరే ఆయన ఎలాంటి ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కనీసం ప్రభుత్వం ఇచ్చిన సెల్ ఫోన్ కూడా ఆయన వాడట్లేదు. ఆయన చాలా నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారు. అలాంటి వ్యక్తిని అభినందించాలి అనేది ఒక మంత్రిగా, అలాగే Chandrababu నాయుడు గారి కుమారుడుగా ఖచ్చితంగా మాట్లాడడంలో తప్పేం లేదు, అలాంటివి మాట్లాడాలి. అంటే ఇక్కడ ఎంత పెద్ద తరహాలు ఒకప్పుడు ఇదే నారా Lokesh గారిని ఏ స్థాయిలో విమర్శించారో అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎంత హుందాగా మారిపోయారో, ప్రభుత్వాన్ని నడిపించే నాయకుడు ఈయనే అన్నట్టుగా. వాస్తవానికి అఫీషియల్గా ఆయన ముఖ్యమంత్రి కాదు, కానీ కొత్తగా చూసేవాళ్ళకి, ఇప్పుడు అసెంబ్లీ చూసేవాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ గురించి తెలియని వాళ్ళకి నారా Lokesh గారే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అన్నట్టుగా ఉంది ఆయన మాట తీరు. అంత మార్పు వచ్చేసింది, అంత అవగాహనతో మాట్లాడుతున్నారు, అంత సబ్జెక్టుతో మాట్లాడుతున్నారు నారా Lokesh గారు. ఆ మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఒకటే, ఇక సంకేతం ఇచ్చేస్తున్నది కూడా ఒకటే, భవిష్యత్తులో ఆయనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మారబోతున్నారు అనేది. కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత అఫీషియల్గా ఆయన్ని అప్పుడు రంగంలో దింపుతారా, ఈ లోపులోనే ఆయనకి పదవి కట్టబెడతారా అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ నారా Lokesh గారిలో వచ్చిన మార్పు అయితే సోషల్ మీడియా వేదికగా పెద్ద చర్చకు కారణమైంది.